రైట్, జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర చిత్రం విడుదల సందర్భంగా కడపలో విషాద ఘటన చోటు చేసుకుంది. కడప నగరంలోని అప్సర థియేటర్లో అభిమానుల కోసం ఇవాళ ఫ్యాన్ షో ప్రదర్శించారు. సినిమా చూస్తున్న క్రమంలో కేకలు వేస్తూ ఓ అభిమాని ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. వెంటనే ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే మృతి చెందినట్టు వైద్యులు ధృవీకరించారు. మృతుడు చింతకొమ్మదిన్నె మండలం జమాల్పల్లికి చెందిన మస్తాన్ వలీగా గుర్తించారు. ఈ ఘటనపై పోలీసులు ఆరా తీసి దర్యాప్తు చేస్తున్నారు. రైట్, జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర చిత్రం విడుదల సందర్భంగా కడపలో విషాద ఘటన చోటు చేసుకుంది. కడప నగరంలోని అప్సర థియేటర్లో అభిమానుల కోసం నేడు ఫ్యాన్ షో ప్రదర్శించారు. సినిమా చూస్తున్న క్రమంలో కేకలు వేస్తూ ఓ అభిమాని ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయాడు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
Thank you. మొత్తాన్ని చూసుకుంటే నిన్న రిలీజ్ అయిన నిన్న రాత్రి కూడా 1:30 కూడా దేవర సంబంధించి కూడా కడప నగరం మొత్తం కూడా అన్ని థియేటర్లలో కూడా ఫ్యాన్స్ షో నిర్వహించడం జరిగింది. ఈ ఫ్యాన్స్ షోలో కూడా పెద్ద ఎత్తున కూడా అభిమానులు అన్ని థియేటర్ల వద్ద కూడా చేరుకుని హంగామా చేసిన పరిస్థితి. ఇటు బాణసంచ కాల్చుతూ కూడా డీజేలు పెట్టుకుంటూ వాళ్ళు కూడా ఆనందిస్తున్న సమయంలో కడప నగరంలోని అప్సరా థియేటర్ లో కూడా ఒక్కసారిగా అభిమాని కేరింతలు కొడుతూ కూడా ఒక్కసారిగా కుప్పకు వెళ్ళాడు. అప్పటికే అక్కడున్న పోలీసులు అభిమానులు కూడా అందరూ కూడా అతన్ని కాపాడాలనే ప్రయత్నం చేసినప్పటికీ అతను అక్కడికక్కడే గుండెపోటుతో కూడా మరణించాడని చెప్పేసి కూడా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ధృవీకరించబడింది. మొత్తాన్ని చూసుకుంటే ఎన్టీఆర్ దేవరా సినిమా రిలీజ్ సందర్భంగా ఒక్కసారిగా ఆ కుటుంబం చూసుకున్నాయి. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘం కూడా ఈ సంఘటన కూడా ఎన్టీఆర్ దృష్టికి తీసుకెళ్లి సంబంధిత చనిపోయిన వ్యక్తికి కూడా న్యాయం చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడంతో వారి కుటుంబ సభ్యులు కూడా ఇది చేసుకున్నారు. అభిమానులు కూడా నిన్న మొత్తం కూడా కడప నగరం అంతా కూడా రాత్రి హంగామా చేసిన పరిస్థితి అయితే కడపలో కూడా నెలకొన్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Srikanth.